ఈరోజు శ్లోకము శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. ఈ శ్లోకం యొక్క భావము, నేను ఆ శారదాదేవిని ధ్యానము చేస్తున్నాను. అమ్మా, స్వచ్ఛమైన తెల్లటి వర్ణమును కలిగి ఉన్నదానవు. బ్రహ్మమును గురించి విచారణ చేస్తే గాని నీ తత్వమును తెలుసుకోలేము. నీవు ఆద్యురాలవు, ఈ విశ్వమంతటా వ్యాపించి ఉండేదానవు. వీణ పుస్తకము చేతధరించి అభయమును ప్రసాదిస్తావు మరియు అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తావు. ఒక చేతిలో స్ఫటికమాలను ధరించి పద్మముపై ఆసీనురాలవైన పరదేవత భగవతి నీకు నమస్కారం చేస్తున్నాను.